హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి నీడ ఖరీదు అనేటువంటిది Tamil Nadu government Telugu medium చూస్తూ ఉన్నాము. జతపరచండి అనేటువంటి దాంట్లో చూద్దాము. పాపయ్య అనేటువంటి వాడు పిసినారి, చింతకాయ పులుపు చెట్టెక్కి దులుపు అనేటువంటిది పిల్లలు అతను వచ్చేసి ఎగతాళి చేస్తూ ఉన్నప్పుడు పలికింది. శివయ్య యువకుడు, చెట్టు నీడ ఖరీదు 1000 రూపాయలు అని చెప్పాడు పాపయ్య. తర్వాత వచ్చేసి చదువుదాం ఆలోచిద్దాం రాద్దాం అనేటువంటిది. పాపయ్య ఎలాంటి వాడు? పిసినారి. తర్వాత వచ్చేసి చెట్టు నీడ ఖరీదు ఎంత? 1000 రూపాయలు. తర్వాత శివయ్య ఎవరు? యువకుడు. పిసినారి పాపయ్య ఎవరికి కృతజ్ఞతలు చెప్పాడు? శివయ్యకు. ఎవరు తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంలో కుమిలిపోయారు? పాపయ్య. తర్వాత వచ్చేసి కలిపి రాయండి. రూపాయలు ప్లస్ ఇస్తావా, రూపాయలు ఇస్తావా. ఊరు ప్లస్ అందరికి, ఊరందరికీ. శివ ప్లస్ అయ్యా, శివయ్య. నీది ప్లస్ అవుతుంది, నీదవుతుంది. తర్వాత ప్రశ్నలు జవాబులు చూద్దాము. పిల్లల్ని చూసినటువంటి పిసినారి పాపయ్య ఏం చేశాడు? పిల్లల్ని చూసినటువంటి పాపయ్య కేరింతలు, తర్వాత వచ్చేసి పిల్లల యొక్క కేరింతలు విన్నాడో లేదో, ఎవడ్రా అది నా చింత చెట్టు పైన ఆడుతారా, ఎంత ధైర్యము మీకు, ఉండండి మీ పని చెప్తాను పిలుస్తూ అరుస్తూ పిల్లల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసి పరిగెత్తాడు. తర్వాత వచ్చేసి పిల్లలు మాత్రము పిసినారి పాపయ్యకు దొరకలేదు. శివయ్య మనసు ఎందుకు చివుక్కుమంది? ఏం చేయాలనుకున్నాడు? శివయ్యను చెట్టు నీడ నుంచి బయటికి పొమ్మన్నాడు. ఆ మాటలకు శివయ్య మనసు చివుక్కుమంది. ముసలాయనకు గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు శివయ్య. పిసినారి పాపయ్య ప్రవర్తన చూసి శివయ్య ఏమనుకున్నాడు? పిసినారి పాపయ్య ప్రవర్తన చూసి శివయ్య ఆశ్చర్యపోయాడు. శివయ్య పిసినారి పాపయ్యకు ఎలా వచ్చేసి బుద్ధి చెప్పాడు? శివయ్య పిసినారి పాపయ్యకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలనుకుని ఆ ఊరి పెద్ద దగ్గర పాపయ్య ఫిర్యాదు చేశాడు. చేసిన తర్వాత ఊరి పెద్ద శివయ్యను పిలిపించారు. ఆ తర్వాత వచ్చేసి శివయ్య జరిగినదంతా వివరించాడు. శివయ్య చేసినటువంటి పని సరైనదని తీర్పు చెప్పారు ఊరి పెద్ద. ఈ విధంగా శివయ్య పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాడు. తర్వాత ఇక్కడ విభక్తి ప్రత్యయాలు అనేటువంటిది మనం చూద్దాము. క్రింది వాక్యాలను చదవండి, గీత గీసినటువంటి అక్షరాలను గుర్తించండి. ఇక్కడ వచ్చేసి కొన్ని విభక్తులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది. వాటిలో విభక్తుల ప్రత్యయాలు ఏంటనేది మనం కనుక్కుందాము. రాముడు మంచి బాలుడు, డూ అనేటువంటిది ఏంటి? ప్రథమా విభక్తి. శివ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది, గురించి అనేటువంటిది ద్వితీయ విభక్తి. ఎండతో పాటే వర్షం వస్తుంది. తర్వాత తో అనేటువంటిది వచ్చేసి తృతీయ విభక్తి. రాణి పుస్తకం కోసము బజారుకు వెళ్ళింది, కోసము అనేటువంటిది చతుర్థి విభక్తి. తర్వాత వచ్చేసి అరేబియా సముద్రము కంటే పసిఫిక్ మహాసముద్రము పసిఫిక్ మహాసముద్రము పెద్దది. పంచమి విభక్తి. కంటే అనేటువంటిది పంచమి విభక్తి. హనుమంతుడు రాముని యొక్క భక్తుడు. యొక్క అనేటువంటిది వచ్చేసి షష్ఠీ విభక్తి. తర్వాత గ్రామం మందు పశువులు, పక్షులు, చెట్లు ఎక్కువగా ఉన్నాయి. గ్రామమందు అనేటువంటిది వచ్చేసి సప్తమి విభక్తి అనమాట. ఈ విధంగా విభక్తుల గురించి మనము తెలుసుకుందాము. ఇక్కడ పై వాక్యాల్లో గీత గీసినటువంటి అక్షరాలను, పదాలను గమనించారు కదా. ఇవి లేకపోతే వాక్యాలు అనేటువంటిది పూర్తి అవ్వడం, ఇవ్వడం అనేటువంటి అర్థాన్ని ఇవ్వడం లేదు కదా. కాబట్టి మనం వచ్చేసి ఒక వాక్యాన్ని పూర్తి చేయాలంటే ఇలాంటి పదాలు అర్థాన్ని ఉపయోగించకపోతే అర్థాన్ని అనేటువంటిది ఇవ్వవన్నమాట. అంటే ఈ వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. కాబట్టి ఇలాంటి అక్షరాలను, పదాలను ఏమంటారంటే విభక్తి ప్రత్యయాలు అని అంటారు. అర్థమయ్యేటట్టుగా. సో ఒక వాక్యం అనేటువంటిది అర్థవంతము కావాలి అంటే దాని వాక్యము మధ్యలో ఉన్నటువంటి పదాలను వచ్చేసి మనము సంబంధాన్ని ఏర్పరుస్తుంది. దాన్ని వచ్చేసి ఏమంటారంటే విభక్తి ప్రత్యయాలు అని అంటారు. ఈ ప్రత్యయాలు ఉన్నప్పుడే వాక్యం అనేటువంటిది అర్థవంతమవుతుంది. కాబట్టి లేకపోతే ఈ వాక్యం అనేటువంటిది ఎవరికి అర్థము అనేటువంటిది కాదు. కాబట్టి తెలుగులో విభక్తి ప్రత్యయాలను 8 విధాలుగా విభజించడం జరిగింది. ఇక్కడ వాటి గురించి తెలుసుకుందాము. డు, ము, ఉ, లు అనేటువంటి అక్షరాలు కానీ వచ్చినట్లయితే అది వచ్చేసి ప్రథమా విభక్తి. తర్వాత వచ్చేసి నిన్, నున్, నన్, కూర్చి, గురించి అనేటువంటిది వచ్చినట్లయితే మధ్యలో కానీ వచ్చినట్లయితే ద్వితీయ విభక్తి. చేతన్, చేన్, తోడన్, తోన్ అనేటువంటిది వచ్చినట్లయితే తృతీయ విభక్తి. తర్వాత వచ్చేసి కొరకున్, కంటెన్, కొరకున్ కై అనేటువంటిది వచ్చినట్లయితే చతుర్థి విభక్తి. వలనన్, కంటెన్, పట్టి అనేటువంటిది వచ్చినట్లయితే పంచమీ విభక్తి. కిన్, కున్, యొక్క, లోన్, లోపల అనేటువంటిది కానీ వచ్చినట్లయితే షష్ఠీ విభక్తి. తర్వాత అందున్, నన్ అనేటువంటిది ఉపయోగించినట్లయితే సప్తమి విభక్తి. ఓ, ఓయి, ఓరి, ఓసి అనేటువంటిది ఉపయోగించినట్లయితే సంబోధన ప్రథమా విభక్తి అనేటువంటిది మనము ఈ విధంగా విభక్తులు అనేటువంటిది మనము తెలుసుకున్నాము. విభక్తులను గురించి తెలుసుకున్నాము.